ఇట్లాంటి పంటను మనం ఒక కమర్షియల్ కూడా చేసుకోవచ్చు. కొంతమంది రైతులు నాకు తెలిసిన వరకు కొన్ని ఏరియాలలో ఎట్లా చేస్తారంటే, ఇప్పుడు ఓ పది ఎకరాలు చేసిన రైతు ఉన్నాడు అనుకో, దాంట్లోకి వెళ్ళి ఒక రెండు ఎకరాలను జ్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేసుకొని వాళ్ళే సొంతంగా స్టాల్స్ పెట్టి సిటీలలో మార్కెటింగ్ కూడా చేసుకుంటారు.
మార్కెట్.
దానివల్ల చాలా లాభాలు ఉంటాయి. ఒక ఎకరం అట్లా మనం ప్లాన్ చేసుకుంటే ఎకరానికి మూడు నాలుగు లక్షలు కూడా సంపాదించే సోర్స్ ఉన్నది దీని దీంట్లో.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. టుడే మన టాపిక్ వచ్చేసి చెరుకు సాగు విధానం అన్నమాట. సో మన పక్కన ఉన్నటువంటి అన్నగారి పేరు వచ్చేసి సైదులు రెడ్డి అన్నగారు. అన్నగారు గత కొన్ని సంవత్సరాల నుంచి చెరుకు సాగు చేస్తున్నారనమాట. అయితే అయితే చెరుకు సాగు ఏ విధంగా చేస్తున్నారు, మరి ఒకవేళ సామాన్య రైతు కూడా చెరుకు సాగు చేసుకోవాలంటే ఏ విధంగా ఉంటుంది, ఇలా మరెన్నో విషయాలను అన్నగారి మాటలు తెలుసుకుందాం. ప్రజెంట్ ఇది ఇది వచ్చేసి గ్రామం పెద్దమడూర్, మండల్ దేవరూప్ల, డిస్టిక్ వచ్చేసి జనగామ అనమాట.
సీను సీను నమస్తే తమ్ముడు.
సో మరిన్ని విషయాలు మనం అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చెరుకు సాగు చేస్తున్నారు, అసలు ఏ విధంగా వచ్చారు ఈ ఫీల్డ్లోకి?
గత ఎనిమిది సంవత్సరాల నుంచే నేను చెరుకు సాగు చేస్తున్నా.
కొంచెం.
ఫస్ట్ నేను ఒక కంపెనీ ఎంప్లాయీ ద్వారా ఒక రెండు ఎకరాలు సాగు చేసిన ఫస్ట్ మొదటగా రెండు ఎకరాలు సాగు చేసినప్పుడు నాకు బాగా దిగుబడి వచ్చింది. కంపెనీలో దాదాపు ఎవ్వరికి రాని దిగుబడి ఒక అరవై టన్నుల దిగుబడి వచ్చింది నాకు. దాంతో ఇన్స్పైర్ అయ్యి నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి సంవత్సరానికి ఒక రెండు మూడు ఎకరాలు పెంచుకుంటూ పెంచుకుంటూ ఈరోజు నేను ఇరవై ఎకరాల సాగు చేస్తున్నా. అయితే ఈ పంటలో కష్టం తక్కువ, కొద్ది కష్టాలు మాత్రం మిగతా వ్యవసాయాలతో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. అయితే ఒక్క సంవత్సరం పెడితే ఈ పంట ఒక మూడు సంవత్సరాల దాకా తీసుకోవచ్చు క్రాపు. నష్టం లేని క్రాప్గా ఇప్పటి వరకు అయితే నేను ఇంతవరకు అయితే నష్టం లేదు. ఏ రైతుకు కూడా ఎట్టి పరిస్థితుల్లో నష్టం రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఎవరైనా ఈ పంటకు వెళ్ళొచ్చు.
అన్న అన్న ఒకటి చెప్పండి, ఒక చెరుకు సాగు విధానం చేస్తారా మీరు, ఇంకా వేరే పంటలు ఏమైనా పండిస్తారా, వరి గిట్లా ఏమన్నా?
అంటే ఇంతకుముందు నేను వేరే వేరే పంటలు వరి పండించేది, పత్తి పండించేది, మిర్చి పండించేది, అన్నీ పండించేది. కాకుండా దాంట్లో ఉన్న రిస్క్, లేబర్తోని ప్రాబ్లం వల్ల నేను మొత్తం చెరుకులోకి వచ్చేసిన. ఇప్పుడు ఏకదాటిగా మొత్తం మొత్తం నాకున్న సొంత వ్యవసాయం అనుకో, కౌలు వ్యవసాయం అనుకో, ఇరవై ఎకరాలు ఇప్పుడు చెరుకే సాగు చేస్తున్నా. నాకైతే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది ఈ పంటలో.
అన్న ఒక్కటి చెప్పండి, మనం ఒకటి మాట్లాడుకుందాం అన్న. అసలు చెరుకు సాగు విధానం అసలు ఎట్లా చేస్తారు? ఒక చిన్నప్పుడు దున్ని దగ్గర నుంచి మార్కెటింగ్ చేసే వరకు అసలు ఏ విధంగా చేస్తారు?
దీంట్లో ఫస్ట్ ఏంటంటే మన దుక్కిని మంచిగా ఫ్లవ్వింగ్ చేసుకొని ఒక మూడు సంవత్సరాల వరకు మనకు ఇది క్రాప్ ఉండేది కాబట్టి లోతుగా డీప్ ఫ్లవ్వింగ్ చేసుకోవాలా. ఫ్లవ్వింగ్ చేసుకొని దాన్ని మనము రోటోవేటర్తోని లెవెల్ చేసుకొని ఒక యాభై ఫీట్ల అచ్చుతోని అచ్చు దోలుకొని దాంట్లో మనము నర్సరీ ద్వారా కానీ లేకపోతే కర్ర ద్వారా కానీ సాగు చేయొచ్చు విత్తనము.
ఆహా. ఓకే ఓకే.
విత్తనము మనకు తోటి రైతుల దగ్గర తెచ్చుకోవచ్చు, లేకపోతే మన కంపెనీ అగ్రిమెంట్లు ఏమన్నా ఉంటే కంపెనీ వాళ్ళు కూడా ఈ మధ్యన నర్సరీ ప్లాన్ చేస్తారు, నర్సరీ ద్వారా కూడా సాగు చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఒక్కసారి ప్లాంటేషన్ పెడితే మనకు తొమ్మిది నుంచి పది నెలలు పన్నెండు నెలల వరకు క్రాప్ వస్తుంది.
పది నెలల క్రాప్ వస్తది.
పది నెలల్లో క్రాప్ వస్తుంది.
హుహు.
అయితే ఒక్కసారి పెడితే మనము మూడు సంవత్సరాల వరకు తీసుకోవచ్చు అదే క్రాప్ను.
హుహు.
ఒక కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ మళ్ళీ ఇంటర్ కల్టివేషన్ చేసుకొని దానికి ఫర్టిగేషన్ చేసుకొని ఫర్టిగేషన్ చేసుకుంటూ అట్లా మూడు నాలుగు సంవత్సరాలు కూడా తీసుకోవచ్చు.
ఇంటర్. హుహు. హుహు.
కాబట్టి మనకు చాలా లేబర్తో చాలా రిస్క్ తక్కువ.
రిస్క్ తక్కువ.
ఓన్లీ ఫస్ట్ సంవత్సరం మాత్రమే మనకు లేబర్తో పని ఉంటుంది.
హుహు.
తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు లేబర్ పని ఉండదు.
హుహు.
కాకుంటే కటింగ్ అప్పుడు మాత్రము మనకు కంపెనీ సహకరిస్తుంది, కంపెనీ లేబర్ ఉంటారు, దానివల్ల కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు.
హుహు.
కంపెనీ వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్న లేబర్ వస్తారు, వాళ్ళే అరేంజ్ చేస్తారు.
హుహు.
ఇప్పటి వరకైతే అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం రాలేదు లేబర్తోని.
అన్ హుహు. అ అన్న ఇప్పుడు వరిలో గనుక మనం సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ఇప్పుడు పచ్చదోమ అని, తెల్లదోమ అని వివిధ రకాల సమస్యలు ఎదుర్కొంటాం. నాటేసిన తర్వాత నుంచి కటింగ్ వచ్చే వరకు. మరి ఇప్పుడు చెరుకు సాగు విధానంలో అలాంటి సమస్యలు ఏమైనా ఫేస్ చేస్తారా?
దీంట్లో మనకు సంబంధించి అయితే ఇప్పటి వరకు అయితే ఎట్టి పురుగు మందులు కానీ ఏమీ స్ప్రే చేయలేదు ఇంతవరకు.
హుహు.
ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఏమన్నా వస్తే ఒక కలుపు సమస్య ఉంటుంది.
హుహు. కలుపు సమస్య.
కలుపు సమస్యకు ఇప్పుడు లేబర్ షార్టేజ్ ఉన్నారు కాబట్టి బోలెడు కలుపు మందులు వచ్చినాయి ఇప్పుడు.
హుహు.
ఆ కలుపు మందుల ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఒక ఫస్ట్ ఇయరు ఒక రెండు నెలల లోపు ఆ కలుపు సమస్య నివారణ చేసుకుంటే మనకు చేను పెరిగిన తర్వాత కలుపు రాదు, ఇక దాని నీడకు కలుపు రాదు, కలుపు రాదు.
హుహు. నీడ కలుపు రాదు. హుహు.
నెక్స్ట్ కటింగ్ అప్పుడు కూడా ఎప్పుడు మనము కటింగ్ చేసిన తర్వాత ఒక రెండు నెలల వరకు మాత్రమే కలుపు సమస్య ఉంటుంది. దాన్ని నివారించుకొని ఇక కంటిన్యూగా ఫర్టిగేషన్ ఇచ్చుకుంటూ వాటర్ పెట్టుకుంటూ పోతే ఈజీ క్రాప్ ఇది.
హుహు. హ్మ్. అంటే ఖచ్చితంగా వాటర్ సోర్స్ ఉండాలంటారు ఈ పంటకు.
కంపల్సరీ వాటర్ సోర్స్ మాత్రం ఈ ఇయర్ మొత్తం ఉండాలి.
హుహు.
మిగతా పంటలతో చూసుకుంటే దీనికి వాటర్ ఎక్కువ.
అన్న ఒక్కటే అన్న, ఇప్పుడు కర్ర అనేది పెరుగుతా ఉంటది. మరి ఇప్పుడు, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో రైతులు బాగా ఎదుర్కొన్న సమస్య కోతుల సమస్యను ఎదుర్కొంటుర్రు బాగా. మరి అలాంటి సమస్య అనేది ఇప్పుడు చెరుకు సాగు విధానంలో ఏ విధమైన సమస్య ఉందంటారు?
కోతులు సమస్య అనేది ఒక చిన్న నర్సరీ అప్పుడు మాత్రమే ప్రాబ్లం వస్తుంది.
హుహు.
చేను పెద్దగైన తర్వాత మాత్రము కోతులు ఏం చేయలేవు, దాంట్లో పోలేవు.
హుహు. పోలేవు.
ఎందుకంటే అది ఆకు కోసుకపోతుంది. అది మామూలుగా బెండ ఆకు లెక్క బెండ చేనులకి అయితే ఎట్లయితే కోతులు పోవో, చెరుకు కూడా పెద్దగా అయిన తర్వాత మాత్రం కోతులు పోవు.
అవును. చూసినా నేను. ఆ! ఆహా! హుహు.
చిన్నప్పుడు మాత్రం కొద్దిగా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది కోతులతోని.
ప్రాబ్లమ్. ఆ! జా జాగ్రత్తలు తీసుకోవాలంట ఖచ్చితంగా.
చిన్నప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి ఒక రెండు నెలల వరకే.
మ
చేను పెద్దగా అయిన తర్వాత మాత్రం ఏ కోతులు కూడా ఏం చేయలేవు.
హుహు. కామన్‌గా నేను కొంతమంది రైతుల దగ్గర ఇన్నా, అసలు ఈ అడవి పందులు గాని, వేరే వేరే జంతువుల సమస్యలు గూడా ఉంటాయని అంటుర్రు. అసలు వాస్తవమే అంటారా? అవేమన్నా డ్యామేజ్ చేస్తాయంటారా పంటనేమన్నా?
అడవి పందులు సమస్య వస్తుంది, కాకుండా దానివల్ల పెద్ద డ్యామేజ్ ఏం చేయయి.
హుహు. హుహు.
వస్తే దాంట్లో షెల్టర్ కొరకు వస్తాయి, దాంట్లో పడుకొని లేచిపోతాయి అంతే తప్ప పంటనైతే ఇంతవరకు అయితే ఏం డ్యామేజ్ చేయలేదు.
హుహు.
మా దాంట్లో కూడా చాలా సార్లు అడవి పందులు వచ్చినాయి, పడుకొని వెళ్ళిపోయినాయి తప్ప పంటనైతే ఇంతవరకు అయితే ఏం డ్యామేజ్ చేయలేదు.
హుహు. హుహు.
ఇప్పటివరకు అయితే మేము ఫేస్ చేయలేదు అట్లాంటి సమస్య.
అన్నగారు ఇప్పుడు చెప్పండి, మీరు పద్ ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు సాగు విధానంలో. ఎప్పుడన్నా మీకు అసలు ఇది వద్దు అనే ఆలోచన ఏమన్నా వచ్చిందంటారా చెరుకు సాగు విధానంలో?
అయితే నాకు వద్దనే ఆలోచన వస్తే నేను ఇరవై ఎకరాలకు రాకపోదును, ఇరవై ఎకరాలు రాకపోదును.
ఆహా! ఆహా!
మిగతా పంటలతో చూసుకుంటే ఈ పంట బెటర్ అనే ఉద్దేశం మీదనే ఈ పంటకు వచ్చిన నేను.
ఆహా! అంటే ఇట్లా బాగుంది అంటారనమాట.
సో చాలా బాగున్నది. అంటే మనకు రిస్క్ తక్కువ, రిస్క్ తక్కువ, రిస్క్ తక్కువ, రిస్క్ తక్కువ, చాలా తక్కువ, రిస్క్ చాలా తక్కువ.
రిస్క్ తక్కువ. శ్రమ కూడా తక్కువే అని నేను విన్నా. హుహు. హుహు.
కాకుండా మనం ఓన్లీ వాటర్ సమస్య మాత్రం రాకుండా చూసుకోవాలి. ఓన్లీ వాటర్ సమస్య మెయిన్ థింగ్ వచ్చేసి వాటర్ సమస్య.
రాకుండా హుహు. అన్న ఇప్పుడు కంపెనీ అగ్రీమెంట్ అంటే ఇప్పుడు కటింగ్ కాంచి మొత్తం కంపెనీ చూసుకుంటారా? ఎట్లా అసలు?
మాకు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారు, కంపెనీ అరేంజ్ చేస్తుంది.
హుహు. హుహు.
మాకు పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి వచ్చి విజిట్ చేసిపోతుంటారు క్రాప్ని.
హుహు.
ఏమైనా సమస్యలతో కూడా వాళ్ళు సూచనలు ఇచ్చుకుంటూ పోతుంటారు.
హుహు. హుహు.
ఏ సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు కంపెనీ దృష్టికి తీసుకపోతే వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు.
హ్మ్. అన్న ఇప్పుడు స- చిన్న సన్నకారు రైతు కనుక ఇప్పుడు సపోజ్ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతు ఒక ఎకరం సాగు చేస్తాను నేను ఫస్ట్ టైం ఇట్లా ఏ విధంగా ఉంటానని అనుకున్నాడు అనుకోండి, అసలు సాగు చేయడం బెటరే అంటారా? అసలు ఏ విధంగా సాగు చేయాలంటారు? కంపెనీ నుంచే వెళ్ళడం బెటర్ అంటారు? ఎట్లా అంటారు?
మ్యాక్సిమం కంపెనీ నుంచి వెళ్ళాలి. కంపెనీ అగ్రిమెంట్ లేకుండా మాత్రం ఈ పంటను బయట మార్కెట్ ఉండదు.
హుహు. హుహు.
ఓన్లీ కంపెనీ అగ్రిమెంట్ చేసుకుంటేనే మనకు లాభదాయకము.
హుహు.
రేపు మార్కెటింగ్ కూడా ప్రాబ్లం ఉండదు.
హుహు.
మనము ఫస్ట్ మనకి మన ఎకరం రెండు ఎకరాలు చేసుకునే రైతులు ఉంటే తోటి రైతులను సలహా తీసుకొని వాళ్ళ దగ్గరనే నర్సరీ కానీ విత్తనం కర్ర కానీ ఏదైనా తీసుకోవచ్చు.
హుహు. హుహు. హుహు.
దాని ద్వారా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటేసారి ఐదారు ఎకరాలకు పోయి ఇబ్బంది పడే బదులు ఒక్కసారి చిన్న రైతులు ఒక రెండు మూడు ఎకరాలు సాగు చేసుకొని దాని ద్వారా లాభదాయకమా అయితే తెలుసుకొని వాళ్ళకే అర్థమైపోతుంది.
హుహు.
అప్పుడు మీరు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అట్లాంటి పంటను.
అంటే ఖచ్చితంగా మీరేమన్నా అంటే కొంచెం మనకు సలహాలు సూచనలు తీసుకొని కొంచెం అనుభవం ఉన్న రైతులను కలవడం వల్ల ఏ విధంగా సాగు చేస్తూ తెలుసుకొని సాగు చేస్తే బెటర్ అంటున్నారు.
బెటర్ బెటర్ అట్లాంటిదే బెటర్.
ఆహా! హ్మ్.
ఎందుకంటే ఎంత వెడల్పు వేయాలి చాళ్ళు, ఎంత దగ్గర వేయాలి, చాలా మధ్యన వెడల్పు కానీ ఇట్లాంటి సమస్యలు ఉంటాయి.
హుహు. హుహు.
అట్లాంటి కొద్దిగా రైతుల సలహాలు తీసుకొని చేస్తేనే బెటరు.
ఇది కామన్ మస్తు హైట్ పెరిగిందన్న, అసలు ఎంత హైట్ వరకు పెరిగొచ్చే ఛాన్సెస్ ఉందంటారు?
దాదాపు పది నుంచి వెళ్ళి పన్నెండు ఫీట్లు పెరుగుతుంది.
అంత హైట్ పెరుగుతుందా అసలు ఇది?
అంత అంత హైట్ పెరుగుతుంది. అంత హైట్ పెరిగితేనే మనకు యాభై నుంచి అరవై టన్నుల దిగుబడి వస్తుంది.
ఆహా! అంటే ఒక ఎకరానికి అరవై టన్నుల వరకు దిగుబడి.
అరవై టన్నుల వరకు తీస్తున్నాం.
హుహు. అంటే ఇప్పుడు ఇప్పుడు డిమాండ్ అనేది మంచిగా ఉందా అన్న మరి ఇప్పుడు టన్నుకి టన్ను?
ఇక డిమాండ్ అంటే ఇది ఎట్లుంటుంది అంటే central government market, central government market market రేటుని బట్టి మేము కంపెనీ వాళ్ళని కొద్దిగా ఏమన్నా వందో రెండు వందలో అటు ఇటు కొట్లాడి వంద రెండు వందలు మ్యాక్సిమం రేటు కంటే ఒక వంద రెండు వందలే మా కంపెనీ అయితే ఇప్పటి వరకు ఇస్తుంది.
హుహు. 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 హుహు.
ఇప్పటికి
అంటే శ్రమ తక్కువ ఉన్నా కానీ లాభం మాత్రం బాగానే ఉందంటున్నారు మీరు.
బాగానే ఉంటుంది. మంచిగా చేసుకొని ఒక యాభై అరవై టన్నులు తీసుకున్నారనుకో రైతు, ఓ యాభై అరవై టన్నులు పండించే రైతుకి మినిమం అన్ని ఖర్చులు పోగా కూడా ఒక అరవై డెబ్బై వేలు మిగులుతాయి.
హుహు. హ్మ్. హుహు. ఆహా!
అరవై డెబ్బై వేలు మిగులుతాయి.
అన్న ఇంకోటన్న, ఇప్పుడు కామన్‌గా అసలు ఎవరైనా లాభం లాభమే అంటారు. మరి ఏమన్నా సమస్యలు ఫేస్ చేసే ఉన్నాయా అన్న ఇప్పుడు చెరుకులో ఏమన్నా?
చెరుకులు ఏం లేదు, చిన్నప్పుడు ఒక కలుపు సమస్య మాత్రం నివారించకుంటే కలుపు దాన్ని ఏం చేయలేం మళ్ళీ.
హుహు.
ఫస్ట్ అయితే మార్కెట్ అంటే అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత కంపెనీ మాత్రం కంపల్సరీగా ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది.
మార్కెటింగ్ కూడా మళ్ళీ ఏమన్నా సమస్య ఉందంటారా? హుహు. హుహు.
కొద్దిగా పేమెంట్లు అనేటివి కొద్దిగా వెనక ముందు వస్తుండొచ్చు. ఇట్లాంటి పంటను మనం ఒక కమర్షియల్ కూడా చేసుకోవచ్చు.
వెనక పేమెంట్ మాత్రం హ్మ్.
కొంతమంది రైతులు నాకు తెలిసిన వరకు కొన్ని ఏరియాలలో ఎట్లా చేస్తారంటే, ఇప్పుడు ఓ పది ఎకరాలు చేసిన రైతు ఉన్నాడు అనుకో, దాంట్లోకి వెళ్ళి ఒక రెండు ఎకరాలను జ్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేసుకొని వాళ్ళే సొంతంగా స్టాల్స్ పెట్టి సిటీలలో మార్కెటింగ్ కూడా చేసుకుంటారు.
హుహు. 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 మార్కెట్.
దానివల్ల చాలా లాభాలు ఉంటాయి.
హుహు.
ఒక ఎకరం అట్లా మనం ప్లాన్ చేసుకుంటే ఎకరానికి మూడు నాలుగు లక్షలు కూడా సంపాదించే సోర్స్ ఉన్నది దీని దీంట్లో.
హుహు. హుహు. ఓకే.
అట్లా మనం ప్లాన్ చేసుకుంటే రైతులు ఎవరన్నా ఇది మంచి లాభదాయకమైన పంటే.
ఓకే. ఓకే అన్న. అన్న మరి దీంట్లో మెయిన్‌గా ఏమైనా సమస్యను ఫేస్ చేసేటివి ఏమన్నా ఉన్నాయా అన్న?
అయితే ఇది ఒకటి ట్రాన్స్పోర్ట్ ఒకటి మాత్రం సమస్య ఉంటుంది.
హుహు.
మనకు చైన్ దగ్గరికి లారీ వెళ్ళేటట్టు ఉండాలా, లారీ వెళ్ళేటట్టు ఉండాలా.
ఆహా! హుహు.
లారీ వెళ్ళకుంటే ట్రాన్స్పోర్ట్కు చాలా ప్రాబ్లం అవుతుంది.
చాలా ప్రాబ్లమ్.
బయటికి మోసుడు, మళ్ళీ వేసుడు, ఈ డబుల్ ఖర్చు అవుతుంది. రైతుకు అప్పుడు ఏం మిగలదు.
హుహు. హుహు. ఓకే. ఓకే.
కాబట్టి కంపల్సరీ రైతు మాత్రము సోర్స్ ఏంటంటే, సోర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతుకు బాట ఉండాలా, చేను దగ్గరికి లారీ పోయే దారి ఉండాలా,
బాటుండాలి. హుహు. ట్రాన్స్‌పోర్ట్ కొంచెం ప్రాబ్లమ్ లేకుండా ఈజీగా అయితంటారు.
ప్రాబ్లం లేకుంటే ఈజీగా అవుతుంది అంటే అప్పుడు.
ఓకే. ఓకే. సో చూసారు కదా, అన్నగారు ఎనిమిది సంవత్సరాల నుంచి చెరుకు సాగు చేస్తున్నారు అనమాట. చిన్నగా తన రెండు మూడు ఎకరాలతో స్టార్ట్ చేసి ఇప్పుడు కౌలు తీసుకొని కూడా ఇరవై ఎకరాల్లో అన్నగారు సాగు చేయడం జరుగుతుందన్నమాట. అయితే అన్నగారు మెయిన్గా మార్కెటింగ్ విషయంలో కూడా మంచి సలహా ఇవ్వడం జరిగిందనమాట. శ్రమ తక్కువ, ఆదాయం కూడా ఎక్కువ ఉంటుంది. కాకుండా మార్కెటింగ్ వేరే విధంగా చేయాలంటే ఖచ్చితంగా కష్టపడాలని అన్నగారు చెప్తున్నారనమాట. సో చెరుకు సాగు విధానం కూడా బాగానే ఉంటుందని అన్నగారు చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంకా సలహాలు సూచనలు కావాలన్నా, ఎవరైనా సాగు చేయాలనుకున్నా కానీ అన్నగారు అన్నగారిని సంప్రదిస్తే అన్నగారు కూడా సలహాలు సూచనలు చెప్దామని అన్నగారు తెలియజేయడం జరిగిందన్నమాట. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందు ఉంటా. ఓకే అన్న, thank you అన్న.
okay ఓకే.